హాయ్, మీ Revathi. వీడియో చూస్తున్న వారికి, లైక్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి, అలాగే కామెంట్స్ ఇస్తున్న వారికి thank you so much. ఇక కథలోకి వస్తే తేజ మాట్లాడిన మాటలకి శ్రీకర్ తన మీదకి చెయ్యి లేపుతాడు కదా, అక్కడి నుంచి స్టోరీ కంటిన్యూషన్. Mangalya Bandham episode number 34. నువ్వాగు శ్రీకర్ అంటూ అరవింద్ వాళ్ళ మధ్యకు వస్తాడు. శ్రీకర్ కోపంగా చేయి దింపి అరవింద్ వైపు చూస్తూ, రాను అంటే నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు, చూసావుగా ఎలా మాట్లాడుతుందో, చేసేది దొంగతనమైనా అహంకారానికి తక్కువేమీ లేదు అని తేజాని సూటిగా చూస్తూ, ఇక్కడి వరకు వచ్చి నీకు డబ్బు ఇచ్చి నిన్ను మారమంటం నిజంగా నా తప్పే. అసలు నువ్వు ఎటుపోతే నాకేంటి, ఏం చేసుకుంటే నాకేంటి, దొంగతనాలు చేసుకుంటావో దోపిడీలు చేసుకుంటావో తాగి తందనలాడతావో అంతా నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నేనేమి నీకు అడ్డు చెప్పను. కానీ మా అమ్మ నేను నిన్ను పూర్తిగా దూరం పెట్టాలనుకుంటున్నాం. అందుకే ఇంకొకసారి మనం ఎదురు పడకపోతే మంచిది. ఒకవేళ పొరపాటుగా ఎదురుపడినా మనం ఎవరో తెలియనట్టుగానే ఉండిపోదాం. అలాగే నీ మనసులో కూడా నా మీద ఏదైనా అభిప్రాయం ఉంటే తొలగించుకుంటే నా జీవితానికి చాలా మంచిది. ఎందుకంటే త్వరలో నా జీవితంలోకి నా మరదలు పవిత్ర వస్తుంది. తనంటే మా ఇంట్లో అందరికీ ఇష్టం. నేను కూడా నా మనసులో తనకు మాత్రమే స్థానం ఇస్తున్నాను. అంటే పవిత్రను ప్రేమిస్తున్నాను. ఇవన్నీ నీకు ఎందుకు చెప్తున్నానో ఈ పాటికే నీకు అర్థమై ఉంటాయి. ఇంకెప్పుడు నన్ను కలవాలని పెద్ద బాస్ పెద్ద బాస్ అంటూ నా వెంట పడాలని చూడకు అని కోపంగా చెప్పి కార్ దగ్గరికి వెళ్తుంటాడు. ఆ క్షణాన అరవింద్ కూడా ఏమీ మాట్లాడలేక తేజ వైపు జాలిగా చూస్తూ శ్రీకర్ వెనుక వెళ్తుంటాడు. తేజ బాధగా చూస్తుండగానే వాళ్ళ కార్ వెళ్ళిపోతుంది. కార్ వెళ్ళగానే తేజ కన్నీళ్ళు పెట్టుకుంటూ లోపలికి వచ్చి గడియ పెట్టుకొని ఏడుస్తుంటుంది. ఎదురుగా యాంగర్కి తన ఆ ఇంటి నుంచి వచ్చేటప్పుడు వేసుకున్న శ్రీకర్ బట్టలు కనిపిస్తుంటాయి. అక్కడికి వెళ్ళి కన్నీళ్ళు పెట్టుకుంటూ శ్రీకర్ షర్ట్ తీసుకుని ప్రేమగా గుండెలకు హత్తుకొని ఏడుస్తుంటుంది. నేను పవిత్రని ప్రేమిస్తున్నాను అనే మాటలు తన మనసులో గుణపంలా గుచ్చుకుంటున్నట్టుగా ఉంటాయి. శ్రీకర్ కోపంగా డ్రైవ్ చేసుకుంటూ, ఎంత చెప్పినా వింటుందా అసలు, ఎంత పొగరుగా మాట్లాడుతుందో చూసావుగా, అనవసరంగా నీ మాటలు విని వచ్చాను అంటాడు. అవును, నేను కూడా అదే అనుకుంటున్నాను. అనవసరంగా నిన్ను తీసుకొచ్చి తన్ని ఇంకాస్త ఎక్కువ బాధ పెట్టినట్టుగా ఉన్నాను అని అనుకుంటాడు అరవింద్ మనసులో. ఏం తనకేనా ఆవేశం పౌరుషం ఉంది, నేను మనిషిని కాదా అంటాడు శ్రీకర్.
తన ఆవేశానికి నువ్వే కారణం కదా శ్రీకర్. ఏ తప్పు తెలియని తన గురించి అలా నిందలు వేసి మాట్లాడితే తన మనసు గాయపడదా? తను అంత ఆవేశపడటానికి గాయపడిన తన మనసే కారణమని నీకు అర్థం కావట్లేదా అని అడుగుతాడు అరవింద్. ఆ మాటలకి శ్రీకర్ ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోతాడు. అసలు నిన్ను ఇప్పుడు ఎవడ్రా పవిత్ర గురించి మాట్లాడమంది? నువ్వు నిజంగా పవిత్రను ప్రేమిస్తున్నావా అని అడుగుతాడు అరవింద్. కావాలని మాట్లాడాను. తను నా గురించి ఆలోచించటం మానేసి తన మనసులో నన్ను తీసేయాలన్న అభిప్రాయంతోనే అలా మాట్లాడాను. ఇప్పుడు నా జీవితం, నా కుటుంబం గురించే నాకు ముఖ్యం. తను బాధపడుతుంది, ఏడుస్తుంది అని తన గురించి నేను ఆలోచిస్తూ కూర్చోలేను. ఇక తను ఎవరో నేనెవరో అని తన గురించి అలా మాట్లాడుకుంటూ ఇంటికి చేరుకొని కారు పార్కింగ్ చేస్తూ ఇంటికి వచ్చాము, ఇక తేజ విషయం వదిలే అని అరవింద్ నోరు మూయించి అరవింద్తో కలిసి లోపలికి వెళ్తుండగా కళ్యాణి ఫోన్లో పవిత్రతో మాట్లాడుతూ, ఎప్పుడు బిజినెస్ అని చెప్పి ఈ లోకంలోనే ఆ లోకంలోనే ఉంటే ఎలా పవిత్ర? శ్రీకర్ నువ్వు కాబోయే భార్యాభర్తలు, మీరిద్దరూ అప్పుడప్పుడు కలుస్తుంటేనే కదా మీ మనసులు కూడా దగ్గరయ్యేవి. నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు. వీలు చూసుకొని మా అన్నయ్యని తీసుకుని ఇక్కడికి వచ్చేయి. అందరం కలిసి పంతులు గారితో మాట్లాడి మీ పెళ్ళికి ముహూర్తాలు పెట్టిద్దాము అంటుంది. ఇక్కడ పవిత్ర పైకి సంతోషం ఉన్నట్టు నటిస్తూ, పెట్టించేది పెళ్ళికి కాదు మీ చావులకి అని అనుకొని తప్పకుండా నాన్నని తీసుకుని వస్తాను అత్తా అంటుంది. ఇంతలో కళ్యాణి శ్రీకర్ వచ్చే చూసి, ఇదిగో మీ బావ ఇప్పుడే వచ్చాడు, ఫోన్ ఇస్తున్నాను మాట్లాడు అని శ్రీకర్కి ఫోన్ ఇస్తుంటుంది. శ్రీకర్ ఫోన్ అందుకొని హలో పవిత్ర అంటాడు. అరవింద్ అదంతా అయిష్టంగా చూస్తుంటాడు. హాయ్ బావా, త్వరలోనే నాన్నగారిని తీసుకుని వస్తాను. మన పెళ్ళి జరగాలని అక్కడ అత్త తొందరపడుతుంటే ఇక్కడ నాన్నగారు కూడా అదే తొందరలో ఉన్నారు అంటుంది. అవును పవిత్ర, మన పెళ్ళి తొందరగా జరగాలని నేను కూడా కోరుకుంటున్నాను అంటూ ఫోన్ మాట్లాడుతూ పైకి వెళ్తుంటాడు. కొడుకు మాటలు విని కళ్యాణి సంతోషంతో పొంగిపోతుంటుంది. అరవింద్ మాత్రం ఆవిడ సంతోషాన్ని కోపంగా చూస్తూ పైకి రూంలోకి వెళ్తాడు. ఇలా రోజులు గడుస్తుంటాయి. శ్రీకర్ ఆలోచనతో తేజ ఇంకా డ్రింక్ ఎక్కువ చేస్తుంటుంది. పైగా తనకున్న ఆర్థిక సమస్యలకి దొంగతనాలు కూడా ఎక్కువే చేస్తుంటుంది. సాకేత్ జాబ్ ఇంటర్వ్యూ వెళ్ళటానికి రూమ్లో రెడీ అవుతుంటాడు. సాత్విక హాల్లో కూర్చొని ఫంక్షన్లో గొడ్రాలని తనను అవమానించిన సంఘటనను గుర్తు తెచ్చుకొని బాధపడుతుంటుంది. కొన్ని క్షణాలకి సాకేత్ ఇంటర్వ్యూ వెళ్ళడానికి ఫైల్తో అక్కడికి వచ్చి బాధపడుతున్న సాత్వికని చూసి, ఇంకా ఎన్నాళ్ళు ఆ అవమానాన్ని గుర్తు తెచ్చుకొని బాధపడతావు సాత్విక అంటూ తన పక్కన కూర్చుంటాడు.
సాకేత్ కదిలియగానే సాత్విక కన్నీళ్ళు పెట్టుకుంటూ, ఈ అవమానాలు నాకు అలవాటైపోయింది సాకేత్, కానీ నాకు మా తమ్ముణ్ణి చూడాలనుంది, వాడితో మాట్లాడాలని ఉంది. ఆ రోజు వాడి మీద చేయి చేసుకున్న తర్వాత ఇంతవరకు మళ్ళీ ఎక్కడ వాడు కనిపించలేదు. సింధు బర్త్డేని గ్రాండ్గా చేస్తున్నారని విని కనీసం మనకి ఒక ఫోన్ చేసైనా ఇన్వైట్ చేస్తారేమోనని ఆశపడ్డాను. ఆ వంకతోనైనా వెళ్ళి మా తమ్ముణ్ణి చెల్లెల్ని చూడాలనుకున్నాను. కానీ వాళ్ళు మనల్ని ఇన్వైట్ చేయకుండానే ఫంక్షన్ చేసుకున్నారు అంటుంది కన్నీళ్ళు పెట్టుకుంటూ. సాకేత్ తన బాధని చూడలేక తన భుజం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకుని, వాడి మొండి గురించి నీకు తెలియంది ఏముంది సాత్విక, మన మీద వాడు పూర్తి ద్వేషంతో ఉన్నాడు. వాడి ద్వేషాన్ని చల్లార్చే వాళ్ళు ఎవ్వరూ లేకపోవడం మన దురదృష్టకరం అంటాడు. సాత్విక కన్నీళ్ళు తుడుచుకొని సాకేత్ చేతుల ఫైల్ చూస్తూ, జాబ్ ఇంటర్వ్యూకి బయలుదేరావా సాకేత్ అని అడుగుతుంది. అవును అంటాడు. మా తమ్ముడు నీకు జాబ్ దొరకనిస్తాడనే నమ్మకం ఇంకా ఉందా అని అడుగుతుంది. నమ్మకం లేదు సాత్విక, కానీ ప్రయత్నం చేయకుండా ఉండలేను కదా. ఈ నెలలో జాబ్ దొరకపోతే పరిస్థితి ఏంటి అనేది అర్థం కావట్లేదు అంటాడు బాధపడుతూ. ఏముంది సాకేత్, ఇద్దరం విషం తాగి చనిపోదాము, అప్పుడైనా వాడి పంతం వదులుతాడేమో అంటుంది. సాకేత్ తన మాటలకు మౌనం వహించి ఉంటాడు. సరే సాకేత్, ఇంటర్వ్యూకి అయితే వెళ్ళిరా, కానీ నీకు జాబ్ దొరుకుతుందనే నమ్మకాన్ని మాత్రం అసలు పెట్టుకోకు అంటుంది. సరే సాత్విక, వెళ్ళొస్తాను అని బయలుదేరుతాడు. కొద్దిసేపటికి జాబ్ ఇంటర్వ్యూలో ఉంటాడు సాకేత్. ఇంటర్వ్యూ చేస్తున్న ఆ కంపెనీ ఎండీ మాట్లాడుతూ, చూడండి సాకేత్, శ్రీకర్ గారిని కాదని మేము మీకు జాబ్ ఇవ్వలేం. మీరు ఇలా ఎన్ని కంపెనీలు తిరిగినా మీ వృధా ప్రయాస తప్ప మీకు జాబ్ దొరకడం కష్టం అంటాడు. మరి కొద్దిసేపటికి సాకేత్ ఆ ఎండీ మాటలు గుర్తు తెచ్చుకుంటూ రోడ్డు మీద నడుస్తుంటాడు. సడన్గా సాకేత్కి ఎదురుగా ఒక కారు వచ్చి అడ్డంగా ఆగుతుంది. సాకేత్ ఆ కారు వైపు ఆశ్చర్యంగా చూస్తుండగానే శ్రీకర్ కోపంగా ఆ కారులో నుంచి దిగుతుంటాడు. ప్రాణ స్నేహితుని చూడగానే ముందు సాకేత్ మొహంలో చిన్న నవ్వు కనిపిస్తుంది. మరుక్షణమే శ్రీకర్ మొహంలో కోపాన్ని చూసి ఆ నవ్వు మాయమైపోయి గిల్టీ భావంతో చూస్తుంటాడు. శ్రీకర్ దగ్గరికి వచ్చి, జాబ్ దొరికిందా my dear friend అని ఒత్తి పలుకుతూ హేళనగా అడుగుతాడు. సాకేత్ బాధగా నవ్వి, ఇంకా ఎన్నాళ్ళు మమ్మల్ని ఇలా బాధ పెడతావు శ్రీకర్ అని అడుగుతాడు.
ఇంకా ఎంతగా బాధపడితే నా తండ్రి నాకు వస్తాడో చెప్పు, మిమ్మల్ని అంతగా బాధపెట్టి వదిలేస్తాను అంటాడు కోపంగా. మేము చేసిన తప్పుకి మమ్మల్ని క్షమించలేవా శ్రీకర్ అని దీనంగా అడుగుతాడు. క్షమించే తప్ప మీరు చేసింది అని సూటిగా అడుగుతాడు. కాకపోవచ్చు, కానీ చేసిన దానికి నేను మీ అక్క ఎంతగానో బాధపడుతున్నాము. మా వల్ల అంకుల్ చనిపోవడం జీర్ణించుకో అని అనబోతుండగా చెయ్యి అడ్డుపెట్టి ఆ మాటలను ఆపి, ఎవరు నా అక్క? మమ్మల్ని మా కుటుంబానికి కాదని నీతో లేచిపోయి వచ్చింది, నాకు అక్క ఎందుకు అవుతుంది అంటాడు. అలా అనుకు శ్రీకర్, మీ అక్క తమ్ముడు ఎంత ప్రాణంగా ఉండేవారో నాకు తెలియంది కాదు. నీ అభిమానానికి దూరమైనందుకు సాత్విక అనుక్షణం బాధపడుతూనే ఉంది, కన్నీళ్ళు పెట్టుకుంటూనే ఉంది. అక్క అంటూ తనతో మళ్ళీ ప్రేమగా మాట్లాడతావని మీ అక్క పిచ్చిదానిలా నీకోసం ఎదురు చూస్తూనే ఉంది. నా గురించి వదిలేసి కనీసం మీ అక్కతోనైనా కాస్త అభిమానంగా మాట్లాడు శ్రీకర్ అంటాడు. సెంటిమెంట్గా మాట్లాడి నన్ను పడేయటానికి నేనేమి నీ పాత లవర్ బాయ్ని కాను. అనుక్షణం మీ నాశనాన్ని కోరుకునే ఆజాత శత్రువుని, మీ కష్టాల్ని చూసి సంతోషపడే రాక్షసుడిని, మీ బతుకు తెరువు దూరం చేసి నవ్వుకునే పచ్చి దుర్మార్గుణ్ణి అంటాడు. సాకేత్ బాధగా నవ్వి, నువ్వు ఎన్ని అనుకున్నా నాకు మాత్రం నువ్వు నా ప్రాణ స్నేహితుడివేరా. మా మీద నువ్వు ఎంత శత్రుత్వం చూపించినా నీ మీద నాకు కోపం ఎప్పటికీ రాదు అంటాడు. అందుకనేనా బాంబు పెట్టి మా కుటుంబాన్ని లేపేయాలని చూశావు అని అడుగుతాడు. నేను కాదని చెప్పినా నువ్వు నమ్మకపోతే నేను ఏమీ చేయలేను శ్రీకర్. కానీ జరిగిన పరిస్థితులను బట్టి చూస్తుంటే నిజంగానే నీ మీద ఎవరో కక్ష కట్టినట్టున్నారు. వాళ్ళు ఎవరో తెలుసుకునే ప్రయత్నం చెయ్యి, లేకపోతే నువ్వు ఇంకా ప్రమాదంలో పడతావు అంటాడు సాకేత్. ఆహా, ఏమి నాటకాలు ఆడుతున్నావురా, నిజంగానే నీ అతి తెలివికి నా జోహార్లు. ఇలా మాట్లాడమని నీ భార్యమణి గారు చెప్పారా అని అడుగుతాడు. ఆ మాటలకు సాకేత్ ఆశ్చర్యపోతూ, పుట్టింటోళ్ళ నాశనాన్ని కోరుకునే దుర్మార్గురాలు కాదు నా భార్య అంటాడు. అవునవును, పుట్టింటోళ్ళు ఏమైపోయినా పర్వాలేదని నీతో లేచిపోయి వచ్చింది కదా, అందుకే నువ్వు ఎన్నైనా మాట్లాడొచ్చు నీ భార్య గురించి అంటాడు. మేము పద్ధతిగా పెళ్లి చేసుకున్నాం శ్రీకర్, లేచిపోయి వచ్చింది అనకు అంటాడు శ్రీకర్ సాకేత్ బాధపడుతూ. పద్ధతుల గురించి నువ్వే చెప్పాలి, నేనే వినాలి అంటాడు శ్రీకర్. సాకేత్ మౌనంగా ఉండిపోతాడు.
నిజంగానే మీ పరిస్థితి చూస్తుంటే నాకు జాలి వేస్తుంది. నీకేమో జాబ్ ఇంటర్వ్యూలో అవమానాలు, నీ భార్యమణికేమో పిల్లలు పుట్టని గొడ్రాలని అవమానాలు. పాపం ఇవన్నీ ఎలా భరిస్తున్నారో అంటాడు కసిగా నవ్వుతూ. ఈ అవమానాలని మేం చేసిన తప్పుకి శిక్షలుగానే అనుకుంటున్నాం శ్రీకర్ అంటాడు. శ్రీకర్ కోపంగా చూస్తూ, ఇంకా ఆ శిక్షలు అనుభవించాలి. మా కుటుంబ పరువు తీసి మా నాన్నని పొట్టను పెట్టుకొని చరణ్ బాబుని పిచ్చివాడు కావటానికి కారణమైన మీరిద్దరూ ఇంకా ఇంకా శిక్షలు అనుభవించాలి. మిమ్మల్ని ఇలా చూసి నేను సంతోషపడాలి. అప్పుడే నా పగ కాస్తైనా చల్లారుతుంది అని కోపంగా చెప్పి కారు దగ్గరికి వచ్చి సాకేత్ని కసిగా చూస్తూ కారులో కూర్చొని ర్యాష్గా డ్రైవ్ చేస్తూ వెళ్తుంటాడు. శ్రీకర్ కోపానికి సాకేత్ విరక్తిగా నవ్వుకుంటాడు. ఇలా ఒకరోజు శ్రీకర్ అరవింద్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి గోపాలరావు, పవిత్ర కుటుంబ సభ్యులతో కలిసి కూర్చుంటారు. వాళ్ళకి ఎదురుగా కూర్చున్న పంతులు గారు లెక్కలు చూస్తూ వాళ్ళ పెళ్ళికి ముహూర్తాలు చూస్తుంటాడు. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. స్టోరీ బాగుంది అనుకుంటే మాత్రం మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.